భావ్యం భావ్యాంతరం నాస్తి సత్యం సత్యం అహర్నిశం కర్తృకారణహీనోయం అనుత్పన్నమిదం జగత్. శ్రీ శివరామదీక్షిత అచల గురు సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబా సమేత శ్రీ అమరానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమును నిలుపుకొని ప్రబోధ షుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 134వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, తనువుతో వచ్చిన ఎరుకే తనువును తనువనుచు తనను తానని ఎరుగు, తనువును బాసిన మీదట తన నా దేహమును రెంట్నే తానెరుగదపుడు, అదిగను కాత లేనే లేదెప్పుడు, అనుమానరహితమింద చలమున్నది కంటే తన మాట తల పోయా తనకే సిగ్గై తనను తానెరుగాదపుడు, అదిగను కాత లేనే లేదెప్పుడు అని అంటున్నాడు. తనువుతో వచ్చిన ఎరుకే తనువును తనువనుచు తనను తానని ఎరుగున్. అంటే ఈ తనువుతో వచ్చినదే కదా మరి ఎరుక. ఈ ఎరుక అంటే మనం ఏమో తెలుసుకున్నాము కదా. ఎరుక అంటే ఈ జగత్తునకు మూలమైనటువంటిది ఏ పదార్థం ఉన్నదో అదే బ్రహ్మము. ఆ బ్రహ్మము మరి జగద్వ్యాపారమునకు అంటకుండా ఉన్నటువంటిదే ఆ బ్రహ్మము. ఆ బ్రహ్మమే ఇక్కడ మనకు ఈ మన శరీరములో అది ఎలా ఉంది అంటే జ్ఞానాత్మ ఆత్మజ్ఞాన స్వరూపముగా ఉన్నది. అంటే ఆ యొక్క బ్రహ్మమే సృష్టికి మూలమైనటువంటి ఏ పదార్థం అయితే ఉన్నదో ఆ బ్రహ్మమే అది ఎరుక. కాబట్టి ఆ ఎరుకనే మరి ఇక్కడ ఈ తనువుతో వచ్చినటువంటి ఈ శరీరం యందు మరి ఇలా ఎట్లా ఉంది అంటే అది ఆత్మస్వరూపములో ఉంది, జ్ఞానస్వరూపంలో ఉంది అని అన్నప్పుడు ఈ జ్ఞానమే కదా మరి ఈ 24 ఇంద్రియములను తెలుసుకునేటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ మనస్సుకు అధిష్టానంగా ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో అది జ్ఞానము. ఆ జ్ఞానము ఆ 25వది కదా. ఆ జ్ఞానానికి కూడా సత్తానుసగేటువంటిది ఇక్కడ అది ఆత్మస్వరూపము. కాబట్టి మనకు భద్రాద్రిలో ఏమన్నాడు అంటే, ఇటు 25 ఇంద్రియములు ఇవి ఆత్మగాధని ఇన్నిటి నెరిగటి ఎరుకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించి సజ్జనుడు ముక్తి చెందును మీ పాద భక్తితోను అని అన్నాడు కదా ఆకాశ పంచకం అంతరేంద్రియములైనటువంటి కందా సీసపద్యంలో. ఈ యొక్క ఈ ఇట్లు 25 ఇంద్రియములు అంటే ఈ 25 ఇంద్రియములు ఏవైతే ఉన్నదో మరి ఇక్కడ ఈ యొక్క పృథ్వీ పంచకము, జల పంచకము, అగ్ని పంచకము, వాయు పంచకము, ఆకాశ పంచకమైనటువంటి దాని లోపల జ్ఞానం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానం అనేటువంటిది మొదలుకుంటే మరి వాక్కు, పాని, పాదము, గుహ్యము, గుదము అనేటువంటి దాని ముందున్నటువంటి 24 ఇంద్రియములను ఆ జ్ఞానము ఎరుగుతుంది. కానీ ఆ జ్ఞానము మరి తనకు మూలమైనటువంటి పదార్థాన్ని తనను తాను తెలుసుకుంటుందా అంటే తెలుసుకోదు. తను ముందున్నటువంటి ఈ యొక్క ఇంద్రియములను తెలుసుకుంటుంది కానీ ఆ జ్ఞానము మరి తనను తాను ఎరుగుతుందా అంటే ఎరగదు. మరి ఆ జ్ఞానానికి కూడా సత్తానుసి ఏది ఇక్కడ ఏది అంటే అది ఆత్మ, అదే ప్రత్యేగాత్మ. ఆ ప్రత్యేగాత్మ ఆత్మ అనేటువంటిదే అది ఎరుక. మరి ఎరుకనే అది పరమాత్మ కదా, ఈ ఆత్మనే బ్రహ్మము కదా, మళ్ళీ వేరా అంటే కాదు, ఈ ఆత్మనే బ్రహ్మము అని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటున్నావో ఆ బ్రహ్మమే ఇక్కడ మనకు ఎరుక అని భాగవత కృష్ణ ప్రభువుల వారు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి అలాంటి ఎరుక ఏదైతే ఉన్నదో ఇది తనువుతో వచ్చి తనువుతో వచ్చినటువంటిదే కదా మరి ఎరుక. ఈ తనువు ఎందే ఇది ఉత్పత్తి అవుతుంది కదా. ఈ తనువులోనే ఉత్పత్తి అయినటువంటి మరి ఎరుక మరి తనువును తనువనుచు తనను తానని ఎరుగున్ అంటే మళ్ళీ ఈ తనువును ఎరుగేది ఏది ఇక్కడ అంటే ఈ ఎరుకనే. ఇది నా శరీరము అని చెప్పి శరీరాన్ని ఎరిగేటువంటిది, శరీరముతో సకలమును ఎరిగేటువంటిది కూడా ఆ ఎరుకనే. కాబట్టి ఆ ఎరుకనే ఈ తనువును ఎరుగుతుంది. ఆ తనువుతో ఇది సకల పనులను చేసుకుంటుంది. అంటే ఉపకరణం అనేటువంటిది ఇది ఈ శరీరము దానికి మరి మరి ఉపకరణములు అనేటువంటివి ఈ కళ్ళు, చేతులు, ముక్కులు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో దానికి దాని ద్వారా అది వ్యాపారం అంతా కూడా అది చేసుకుంటుంటుంది, మళ్ళీ అంటకుంటానే ఉంటుంది. కాబట్టి అలాంటి దానిని ఇక్కడ మనకు ఆ తనువులో ఉండి అది తనువుని ఎరుగుతుంది, ఆ తనువుతో సర్వమును ఎరుగుతుంది. మరి సర్వమును ఎరిగినటువంటి ఎరుక తనువును బాసిన మీదట అంటే ఇది మళ్ళీ ఒకసారి తనువును అది ఉంటుందా అంటే అది తనువును విడిచిపోతుంది కదా. ఆ తనువును ఎవరైనా విడవలసిందే ఇక్కడ. కాబట్టి ఎంతటి మహానుభావులైనా కూడా శరీరాన్ని ఒకనాడు వదలడమే. కాబట్టి వదిలినారు కదా. మనము తాతలు ముత్తాతలు మనల్లో మా పెద్దలను చూసినట్లయితే మనం ఉంటామంటే మనం కూడా ఒకనాడు ఈ యొక్క తనువును విడనాడడమే. ఈ తనువును విడిచి అది వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోయేదాన్ని మనం ఏమంటున్నామంటే మరణము అంటున్నాము. అంటే ఈ యొక్క తల్లి గర్భము నుంచి ఇది వస్తుంది, మళ్ళీ కాలగర్భములోనికి వెళ్ళిపోతుంది అన్నప్పుడు ఈ తల్లి గర్భములో వస్తుంది, కాలగర్భములో మళ్ళీ కాలగర్భంలోకి వెళ్ళిపోతుంది అన్నప్పుడు ఇది మధ్యలో వస్తుంది, ఈ మధ్యలోనే ఆట ఆడుతుంది, మధ్యలోనే మళ్ళీ ఇది లేకపోతుంది. దేనితోని అంటే శరీరంతో ఈ యొక్క ఆటలన్నీ ఆడుతుంది, శరీరంతో ఈ పదవులన్నీ పొందుతుంది, శరీరంతో ఈ జగ వ్యాపారం అంతా చేస్తుంది, ఈ శరీరంతో అన్ని పదవులను అలంకరిస్తుంది, మళ్ళీ తాను శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది. ఉంటుందా అంటే అది నిలువదు. మరి యోగులైనటువంటి వాళ్ళు, బాబలైనటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళైనటువంటి వాళ్ళు మరి శరీరం వదిలినారా ఉన్నారా అంటే వదిలినారు. మరి గురువుగారు చెప్పేది అంటే మలయాళ స్వామి అనేటువంటి ఒక ఆయన కూడా మరి ఆయనకు ఎంతోమంది శిష్యులు ఉండేదట. ఆయన మరి ఒక పాయకానులకు పోయి దొడ్డికి పోయి అక్కడనే శరీరాన్ని వదిలినాడు అని చెప్పి మనకు పెద్దలు మరి చెప్పి ఉన్నారు. కాబట్టి మరి ఆయన అంటే యోగ పురుషుడే కదా. అంటే ఆ మరణం ఎట్లా వచ్చేది, ఎట్లా పోయేది తనకు తెలియదా అంటే మరణకాలంలో ఎవరికి కూడా అది తెలియదు. కాబట్టి పుట్టుక తెలియదు, మరి మరణకాలం కూడా తెలియదు. కాబట్టి అది ఆ శరీరం ఎట్లా వదిలిపోతుంది, అది ఎప్పుడో సమయం లోపల అది వదిలేపోతుంది. కాబట్టి మనకు మరి రామకృష్ణ పరమహంసను చూసినట్లయితే మరి రామకృష్ణ పరమహంస కూడా ఒక రాసపుండు అనేటువంటిది పుట్టి దానితోనే మరి బాధపడి దానితోనే చనిపోయినాడు కదా. దాన్ని ఇప్పుడు మనం ఏమంటున్నామంటే క్యాన్సర్ అంటున్నాం ఇప్పుడు. అంటే గొంతు క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్ అంటే ఈ బ్లడ్ క్యాన్సరు, ఈ యొక్క గొంతు క్యాన్సర్ అనేటువంటివి అతనికి రాసపుండు అనేటువంటిది ఎందులో పుట్టింది కదా, దాంతోనే మరి ఆ క్యాన్సర్తోనే ఆయన చనిపోయినాడు కదా, మరి ఆ శరీరాన్ని వదిలినాడు కదా. మరి ఆ విధంగానే బుద్ధుడిని చూసినట్లయితే బుద్ధుడు రక్తపోటుతో ఆ శరీరాన్ని వదిలినట్లు మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. మరి అంతటి రమణ మహర్షి అనేటువంటి మహానుభావుడు కూడా మరి కుష్ఠువాదితో మరి చనిపోయినాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ పెద్దలైనటువంటి వాళ్ళు, ఋషులైనటువంటి వాళ్ళు, రమణ మహర్షి అంతటి మహానుభావుడే మరి కుష్ఠువాదితో చనిపోయినాడు అంటే బుద్ధుడైనటువంటి మహానుభావుడే రక్తపోటుతో చనిపోయినాడు కదా. మరి మనం చూసినట్లయితే, మన ఎరుకలో చూసినట్లయితే ఇప్పుడు మరి ఇక్కడ మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కదా, 2 సార్లు ముఖ్యమంత్రి అయినాడు కదా. మరి అతడు నల్లమల్ల అడవులలో ఒక విమానంలో ప్రయాణం చేసినప్పుడు ఆ విమానంలో ఆ నల్లమల్ల అడవులు అనేటువంటి ఆ పైన ఆకాశం మీద అది విమానం పేలిపోయి మరి పీస్ పీస్ కూడా అక్కడ మరి దానం చేయడానికి ఆయనకు శరీరం కూడా దొరకలే కదా. అంటే ప్రారబ్ధం భోగతో నశ్యతి, ఎవరు అనుభవించేది అన్నీ ఆ అనుభవించే శరీరంతో వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి మరణము ఎక్కడ అనేది అక్కడ అనేది తెలియదు. కాబట్టి మరి అకాల మరణము, ఆయన మరి ముఖ్యమంత్రి కదా, మరి అన్ని పదవులు మరి ఆయన పొందినాడు కదా, ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు కదా, 2 సార్లు ముఖ్యమంత్రి అయినాడు కదా, మూడవసారి కూడా ముఖ్యమంత్రి అయినాడు కదా. మరి ముఖ్యమంత్రి పదవిలో ఉండి కూడా తాను మరి ఆ యొక్క అకాల మరణం వల్ల ఆకాశంలోనే అతని యొక్క విమానం పేరి మరి శరీరము మరి పోయింది కదా అక్కడి నుంచి. అంటే మృత్యు అనేటువంటిది దానికి ఎవరైనా కూడా అది వదిలి వెళ్ళవలసిందే. కాబట్టి మరి ఆ విధంగా ఇక్కడ తల్లి గర్భం నుండి వచ్చింది తెలియదు, కాలగర్భంలోకి వెళ్ళిపోవడమే అది మరణము, రావడమే జననము. కాబట్టి ఎవరైనా కూడా దాన్ని అది విడవవలసిందే శరీరాన్ని. కాబట్టి తనువును బాసిన మీదట తన నా దేహమును రెంటి తానెరగదప్పుడు. మరి ఆ తనువును బాసిన తర్వాత ఆ శరీరం దీన్ని ఏమైనా ఎరుగుతుందా? శరీరాన్ని అది ఏమైనా ఎరుగుతుందా అంటే ఎరగదు. మరి తనను ఆ శరీరంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఎరక మరి తనను ఏమైనా ఎరుగుతుందా? నేను ఇట్లా పోతున్నానని చెప్పి దానికి పలానా కాడికి నేను ప్రయాణం అయిపోతున్నాను దానికి అది ఏమైనా తెలుసుకుంటుందా అంటే అది కూడా తెలుసుకోదు. అంటే శరీరము తెలుసుకోదు. మరి శరీరంలో ఉన్నటువంటి తాను ఎప్పుడైతే బయటికి వెళ్ళినాడో మరి తనకు తాను కూడా తెలియదు, తనను కూడా తాను కూడా తెలుసుకోడు. కాబట్టి మరి ఈ విధముగా ఇక్కడ ఏమంటున్నాడు మళ్ళా, రెంటిని తానెరుగా తన దేహమును రెంటిని తానెరుగాదప్పుడు అది గనుక తాలేనే లేదెప్పుడు. మరి అది అనుమానరహితమిందచలమున్నది కంటే. మరి ఈ విధముగా ఇక్కడ అది మధ్యలోనే వస్తుంది, మధ్యలోనే పోతుంది. కాబట్టి మనకు భద్రాద్రిలో కూడా ఏమన్నాడు ఇక్కడ అంటే, స్థూలమై దీర్ఘమై సూక్ష్మమై నటించి అని అన్నాడు కదా. అంటే అది సప్తధాతువులు అనేటువంటి ఒక సీసపద్యంలో పట మరి రసరుధిరములు మాంసంబు మేధస్సు మధ్యాస్థిరేతముల్ మానితముగా ఇవి సప్తధాతువులు నిబిడి కృతంబై దేహికి ఆవరణమై దేహమాయే.
స్థూలమై దీర్ఘమై సూక్ష్మమై నటించి అందందు మరణంబు చెందుచుండు ఇట్టి దేహంబులందాశయమి లేక నిన్ను కనువాడు ముని జన సన్నుతుండు. రమ్య గుణధామ భద్రాద్రిరామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. ఈ విధముగా ఆ అన్నం అనేటువంటి అన్నము ద్వారా, ఆ యొక్క అన్నము నీళ్ళు అనేటువంటి ద్వారా మనము తండ్రి గర్భంలోనికి సప్తధాతువులుగా పరిణామం చెంది శుక్లముగా పరిణామం చెంది మరి తల్లి గర్భము లోపల శిశురూపముగా పరిణామం చెంది బయటికి వచ్చినటువంటి మనము స్థూలమై దీర్ఘమై సూక్ష్మమై నటించి బాల్య యవన కౌమార వృద్ధాప్యములైనటువంటి ఈ నటనలు నా దీర్ఘమై నటించి ఇది ఆ నటనో ఈ నటనో ఎక్కడనో బాల్యమునో యవనమునో కౌమారమునో వృద్ధాప్యమునో ఎప్పుడో ఒకసారి దీనికి అంతా ఇంత అనేటువంటిది లేదు. బాల్యంలో పోవచ్చు, బాల్యంలో పోయేటోళ్ళు లేరా కొంతమంది అంటే ఉన్నారు. పిల్లలు పోతలేరా అంటే పోతున్నారు. మరి కౌమారంలో మంచి వయసుకు వచ్చినటువంటి పెళ్లికి వచ్చినటువంటి నా కొడుకు అయ్యో దేవుడా చనిపోయినాడు కదా అని మరి ఆ ఒక శివుని మీదనే రాసినాడు ఎవరు ఒక పాట. అంటే ఆ శివునికి ఒక పొద్దు ఉంటే ఆ కన్నటువంటి కొడుకు ఏదైతే ఉన్నదో ఒక ఆ యొక్క నక్సలిజంలో పోయి ఎన్కౌంటర్లో చనిపోతే మరి దానిని అక్కడ ఆయన వర్ణిస్తూ ఒక పాట రాసినాడు కదా. మరి ఆ విధముగా ఇక్కడ మరి కొడుకు ఎదిగినటువంటి కొడుకులు కూడా మరి పోయినాడు అంటే బాల్య యవన కౌమార వృద్ధాప్య ఏ దిశలో ఇది వెళ్ళిపోతుందో వెళ్ళిపోతుంది అంతే. కాబట్టి దీంతో అది ఎంతవరకు ఉండాలనో అంతవరకు ప్రారాబ్ధం భోగతో నశ్య తత్వజ్ఞానేన చంచిత అని అన్నాడు. కాబట్టి అది ఎంతవరకు ఉండాలనో అంతవరకు దీంతో వ్యవహారం చేస్తుంది, వెళ్ళిపోతుంది. కాబట్టి దీని మీద వ్యామోహము నీకు ఉంచుకోకు. కాబట్టి ఇది మధ్యలోనే వస్తుంది, మధ్యలోనే పోతుంది. కాబట్టి పూర్వం ఉన్నదా అంటే లేదు, అంతంలో ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి ఇది మధ్యలో ఉంటుంది, శరీరాన్ని దాల్చుతుంది, శరీరం వదిలిపెట్టి మళ్ళీ వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది మధ్యలో పట్నే వచ్చి మధ్యలో పట్నే వెళ్ళిపోతుంది. కాబట్టి అనుమానరహితమింద చలమున్నది కంటే ఈ లోపలనే వెళ్ళిపోయే ముందు లోపటనే ఈ శరీరం ఉండగానే, ఈ శరీరము ఉండగానే గురుమూర్తిని చేరి ఆ యొక్క గురువు ద్వారా ఆ యొక్క శాశ్వతమైనటువంటిది ఉన్న నిత్యంగా నిత్యమైనటువంటిది శాశ్వతమైనటువంటిది అచలమైనటువంటి పరిపూర్ణ పరభైరుని ఎప్పుడైతే ఇది దర్శిస్తుందో దాని అందున మూలము కానీ స్థానము కానీ నేను లేనే లేననేటువంటిది ఎప్పుడైతే తెలుస్తుందో, మరి తెలిసిన తర్వాత ఈ ఆడంబరాలు, ఈ యొక్క ఆట, ఈ ఆడంబరాలు, ఈ నటనలు, ఈ భోగాలు, ఈ ఆనందాలు ఇవన్నీ కూడా మరి తనను చూసి ఏమనుకుంటుంది అంటే, నాది మూన్నాళ్ళ ముచ్చటనే, మూడు రోజుల ముచ్చటకే ఇవన్నీ నేను ఆనంద భోగాలు పడుతున్నాను. నేను ఎప్పుడైతే గురుముఖత ఆ యొక్క అచలము ఉన్నదని పరిపూర్ణ పరభేలను దర్శించినానో దాని యందు నేను లేనే లేను అన్నప్పుడు ఈ లేని నాకు ఈ ఆనందాలు, భోగాలు, ఆడంబరాలు ఎందుకు మరి? కాబట్టి ఈ ఆడంబరాలతో నేను మళ్ళీ ఈ భోగాలు అనుభవించాలంటే ఈ శరీరంలోనికి రావన్నా? కాబట్టి మళ్ళీ ఈ శరీరమును ఎత్తి సుఖదుఖములని అనుభవించి మళ్ళీ ఇవన్నిటినీ మళ్ళీ నేను అనుభవించాల్సినటువంటిది నాకు ఉండద్దు. కాబట్టి నేను మళ్ళీ ఈ శరీరములోనికి నేను రావద్దు అనేటువంటి దానికి తనకు తానే సిగ్గవుతుందట ఎరుకకే. కాబట్టి ఈ ఆనంద భోగాలు అనేటువంటివి శాశ్వతం కాదు. కాబట్టి ఈ శాశ్వతమైనటువంటి ఈ శరీరం లోపలికి మళ్ళీ నేను పోవద్దనేటువంటి తనకు తానే సిగ్గై ఈ రాకడ పోకడ లేనటువంటి ఆ స్థితి ఏదైతే ఉన్నదో అది గురు అనుగ్రహము వలన పొంది అది తనకు తానే ఆ లేని స్థితిలో అది ఉంటుంది అని చెప్పి మనకు ఆ ఎరుక ఇటు వచ్చటానికి కానీ శరీరాన్ని లోపలికి రావడానికి, అది పోవడానికి, మళ్ళీ శరీరం లోపలికి రావాలనేటువంటి దానికి సిగ్గై తనకు తానే లేకపోతుంది అని చెప్పి మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు ఈ కందార్థము ద్వారా మనకు సందేశాన్ని ఇస్తున్నారని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.